Kurnool జిల్లా మంత్రాలయం నియోజకవర్గం 23 రోజులు గడుస్తున్నా మృతి చెందిన పార్వతికి న్యాయం చేయలేని అధికారులు పార్వతి మృతికి సంబంధించి తప్పుడు ఫోరెన్సిక్ మెడికల్ రిపోర్టులు చూపిస్తున్నందని భారత విద్యార్థి సమాఖ్య AISF ఆరోపించారు. ఇక అధికారులపైన తప్పుడు రిపోర్ట్స్ అందిస్తున్న అధికారులపై ఎస్పీ, జిల్లా కలెక్టర్ స్పందించాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF కూడా ఆధ్వర్యంలో కోసిగి మండలం హాస్టల్ విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ఇక ఎంఆర్ఓ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించి సీనియర్ అసిస్టెంట్ తిక్కస్వామి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రచ్చబారి ఏపీ మోడల్ స్కూల్ 10వ తరగతి విద్యార్థి పార్వతి మృతి చెందిన 23 రోజులు గడుస్తున్నా కూడా విద్యార్థి ఎలా మరణం గల కారణాలు కూడా ఇప్పటి వరకు అధికారులు తెలియచేయకుండా పోలీసు అధికారులు తమ సీట్లకు పరిమితమయ్యారని ఇక AISF కూడా జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ ఈరేష్ అన్నారు. తల్లిదండ్రులు మరణానికి కారణము ఇక హాస్టల్ వార్డెన్, కళాశాల ప్రిన్సిపల్ అనే కంప్లైంట్ కూడా చేస్తే ఇప్పటి వరకు వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం ఏంటని మండిపడ్డారు.
రిపోర్ట్స్ ఇచ్చారు. మరి అదే విధంగా మా దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ 5-4 నిమిషాలకు ఆ అమ్మాయి ఏపీ మోడల్ స్కూల్ నందు తీసుకెళ్తే 10 నిమిషాల లోపే మరి ఆదోనికి ఎలా తీసుకెళ్తారని చెప్పేసి అధికారులు మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి తక్షణమే ఆ అమ్మాయి ఏ విధంగా చనిపోయిందో వాటి విషయాలు బయట పెట్టాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF గా అధికారులను డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని చెప్పేసి తెలియజేస్తున్నాను. నా పేరు ఈరేష్, AISF జిల్లా సహాయ కార్యదర్శి.